So headaches అనేవి రెండు రకాలండి, primary headaches, secondary headache. Primary headache అంటే వాళ్ళకి headache మాత్రమే, అదొక్కటే సిమ్టమ్ ఉంటుంది. సెకండరీ headache అంటే వేరే డిజీజెస్ వల్ల, లోపల బ్రెయిన్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా లేకపోతే సిస్టమిక్ డిజీజెస్ ఏమన్నా ఉండడం వల్ల వచ్చే headaches. సో migraine ఎట్లా డిఫరెంట్ అంటే కొన్ని క్యారెక్టరిస్టిక్ ఫీచర్స్, అది ఒక primary headache. And episodic headache అంటే మనకి వస్తుంది, తగ్గుతుంది, మళ్ళీ కొన్ని రోజులు అయినాక వస్తుంది. ఆ మధ్యలో కాలంలో patient will be completely normal. And మైగ్రేన్కి కొన్ని పర్టిక్యులర్ ఫీచర్స్ ఉంటాయి. అదేంటంటే usually one side of the head, కొన్నిసార్లు రైట్ కొన్నిసార్లు లెఫ్ట్ అలా ఉంటుంది. And it can last from four hours to treatment లేనప్పుడు it can last even up to two to three days. And ఇంకొకటి ఏంటంటే పెయిన్, ఆ క్వాలిటీ ఆఫ్ పెయిన్ అది పొడిచినట్టు ఉంటుంది. అండ్ కొన్ని అసోసియేటెడ్ ఫీచర్స్ ఉంటాయి, వామిటింగ్ సెన్సేషన్ కానీ వామిటింగ్స్ కావడం, ఇవన్నీ దాని అసోసియేటెడ్ ఫీచర్స్. అండ్ ఇంకొకటి ఏంటంటే లైట్ చూసినా కానీ గట్టిగా సౌండ్స్ విన్నప్పుడు అది భరించలేకపోవడం. సో ఈ migraine headaches ఉన్నవాళ్ళు ఆ headache వచ్చినప్పుడు ఏంటంటే ఏమీ పని చేయలేరు, జస్ట్ అన్ని లైట్స్ ఆఫ్ చేసి అలా జస్ట్ క్వైట్గా ఉండాలి అనిపిస్తుంది. వేరే ఏం పని చేయడానికి వాళ్ళకి ఆ ఓపిక కానీ they'll not be able to work అనమాట. అండ్ యూజువలీ ఫ్రీక్వెన్సీ ఎలా అంటే ఈ migraine headache మిడిల్ ఏజ్డ్ ఫీమేల్స్లో యూజువలీ వస్తుంది. అండ్ కొంతమందికి కొన్ని ట్రిగర్స్ ఉంటాయి, కొంతమందికి కొన్ని ఫుడ్స్ లేదంటే కాఫీ పడకపోవడం, కొంతమందికి స్మెల్స్ పడవు. అండ్ ప్రతిసారి దీంతోనే ట్రిగర్ అవుతుంది అంటే ఆ ట్రిగర్ ఫ్యాక్టర్స్ అనేవి వాళ్ళు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. మైగ్రేన్కి టెస్ట్ అంటూ ఏం ఉండవండి, it's a clinical diagnosis. So మనకి ఎలాంటి స్కాన్ చేసినా మనకి అందులో ఏమీ ఉండదు, అంతా నార్మలే ఉంటుంది. మనం ఏంటంటే ఎప్పుడైనా స్కాన్ చేసినా కొన్నిసార్లు మనం స్కాన్ చేస్తాం, ఎప్పుడంటే ఎటిపికల్ ఫీచర్స్ ఉన్నప్పుడు. ప్రతిసారి ఒక్కవైపే వస్తుంది headache, లేదంటే చూపు దెబ్బతినడం కానీ, ఏమన్నా వీక్నెస్ ఉన్నా కానీ, లేకపోతే కంటిన్యూస్గా ఉంది, ఇలాంటి హెడేక్స్కి మనం స్కాన్ తీస్తాం. కానీ మైగ్రేన్కి అంటూ స్పెసిఫిక్గా ఏవి టెస్ట్ ఉండదు. స్పెసిఫిక్గా ఏమి కాజ్ ఐడెంటిఫై చేయలేమండి. కొన్ని జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, కొంతమందికి ఫెమిలియల్గా ఉంటుంది, అంటే ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ వస్తుంది. అండ్ కొన్ని పర్సనాలిటీ టైప్స్కి, ఏ టైప్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి యూజువలీ వస్తుంది. అండ్ హైలీ స్ట్రెస్ఫుల్ ఇండివిజువల్స్కి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. మిడిల్ ఏజ్డ్ ఫీమేల్స్కి వస్తుంది. Some people are more prone for migraine. ఎవరికి అయినా రావచ్చు, యూజువల్గా ఎక్కువ ప్రొపెన్సిటీ ఉన్న వాళ్ళకి వస్తుంది migraine. అండ్ ట్రిగర్స్ అంటే lack of sleep is a big trigger factor. ఏదైనా స్ట్రెస్ఫుల్ సిచ్యుయేషన్ కానీ ఇవన్నీ ఉన్నప్పుడు migraine వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇన్సిడెన్స్ లేడీస్లో ఎక్కువ వస్తుంది, మిడిల్ ఏజ్డ్ ఫీమేల్స్లో ఎక్కువ ఉంటుంది. అండ్ ఇదేంటి అంటే ఏజ్తో కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. కొన్ని రకాల migraines వంశపారంపర్యంగా కూడా వస్తాయి. మైగ్రేన్కి చాలా రకాల మెడికేషన్స్ ఉన్నాయండి. సో రెండు రకాలు. ఒకటి ఏంటంటే ఇమీడియట్గా migraine వచ్చినప్పుడు ఆ అటాక్ని మనం తగ్గించడానికి, దాన్ని అబార్టివ్ మెడికేషన్ అంటాం. సో headache వచ్చినప్పుడు ఇమీడియట్గా వేసుకోమంటాం. కొంతమందికి ఏంటి అంటే ఈ ఫ్రీక్వెన్సీ చాలా ఎక్కువ ఉంటుంది, లేకపోతే క్రానిక్గా ఉంటుంది, చాలా ఇయర్స్ నుంచి ఉంటుంది.
సో ఒకవేళ వారానికి రెండు రోజుల కన్నా ఎక్కువ రావడం, ఇలాంటి ఫీచర్స్ ఏమన్నా ఉన్నా, లేకపోతే క్వాలిటీ ఆఫ్ లైఫ్ దెబ్బతిన్నా, సో ఒక త్రీ టు సిక్స్ మంత్స్ వరకు మనం ప్రివెంటివ్ మెడికేషన్ అనేది ఇస్తాం. సో ఈ ప్రివెంటివ్ మెడికేషన్తో ఆ ఫ్రీక్వెన్సీ ఆఫ్ అటాక్స్ తగ్గినాక మెల్లిగా దాన్ని తగ్గించుకోవడం. అండ్ అక్యూట్గా వచ్చినప్పుడు కొంతమందికి వామిటింగ్స్ అవి ఎక్కువ అవుతాయి. సో వాళ్ళకి నేసల్ స్ప్రేస్ ఉన్నాయి అండ్ సబ్లింగ్యువల్ టాబ్లెట్స్ అలాంటివి కూడా ఉన్నాయి, లేకపోతే ఇంజెక్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ కొన్నిసార్లు క్రానిక్ migraines లో మనకి నర్వ్ బ్లాక్స్ అనేవి కూడా ఇస్తాము. ఒక చిన్న ఇంజెక్షన్ ఇస్తే దానివల్ల ఒక త్రీ టు సిక్స్ మంత్స్ వరకు రిలీఫ్ ఉంటుంది. యూజువలీ ఏజ్తో తక్కువ అవుతుందండి migraine. అండ్ ఈచ్ పర్సన్కి డిఫరెంట్. కొంతమందికి చాలా రేర్గా వస్తుంది, మేబీ వన్స్ ఏ ఇయర్ అలా కూడా రావచ్చు. కొంతమందికి ఫ్రీక్వెంట్గా వస్తుంది. బట్ దీనికి క్యూర్ అంటూ వేరే ఏమీ అండర్లయింగ్ కాజ్ లేదు కాబట్టి క్యూర్ అనేది ఉండదు. జస్ట్ మనం ఫ్రీక్వెన్సీ తగ్గినప్పుడు, headache వచ్చినప్పుడు మాత్రమే టాబ్లెట్స్ వేసుకోవడం అలా ఉంటుంది. ప్రివెన్షన్ ఏంటంటే లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ అండి. ప్రాపర్ ఫుడ్, తర్వాత స్లీప్ రెగ్యులర్గా ఉండడం, స్ట్రెస్ రిలీఫ్ ఫ్యాక్టర్స్, మెడిటేషన్ కానీ యోగా, ఇవన్నీ migraine ఉన్న వాళ్ళకి ఇవి చాలా వరకు హెల్ప్ చేస్తాయి. And specific trigger factors each individual has to observe అనమాట. వాళ్ళు మెయింటైన్ చేయాలి, దేంతో ఎప్పుడు headache వస్తుంది వాళ్ళు నోట్ డౌన్ చేసుకుంటే it will be easier వాళ్ళు ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి ప్రివెంట్ చేయడానికి.